గురుర్బ్రహ్మా గురువిష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం పాలకొండ విహారాయ పాపపంక నివారిణి శివదేవ స్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. brahmachari మహర్షి సద్గురు శ్రీ ప్రేమానంద స్వాముల వారి దివ్య పాద పద్మములకి అనంతకోటి ప్రణామాలు సమర్పిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి దివ్యాత్మ స్వరూపులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఎన్ని లక్షల జన్మలు ఎత్తినాయి జనన మరణ చక్రంలో కొట్టుమిట్టాడి ఉన్నామో, అయితే ఈ జన్మే ఇక నాకు చాలు, పరమాత్మ నీలోకి నేను ఐక్యమవుతాను. ఈ ఇహబంధాలు దేహబంధాలు ఇక నాకు చాలు, పరమాత్మ నీ దివ్య సన్నిధిలో నేను ముక్తాత్ముడిని అవ్వాలి అనే యొక్క మీ యొక్క మన యొక్క జన్మల జన్మల సంకల్పాలు నెరవేరింటేనే ఈరోజు మనకి ఇంతటి సనాతన ధర్మోద్ధారకులు, ప్రేమస్వరూపులు, brahmachari మహర్షి సమర్థ సద్గురు స్వామివారు మనకి లభించినారు. సందేహం ఏమైనా ఉందా?
ఏదో ఎవరో చెప్పింటే ఇక్కడికి వచ్చినాము కాదు, నన్ను ఎవరో చెప్పింటే స్వామి దగ్గరికి వచ్చామని చెప్తుంటారన్నమాట. ఎవరో కాదు, నువ్వు ఎన్నో జన్మల జన్మల నుంచి తపస్సు చేసింటావు గురువు కావాలి నాకే అని. ఈ శరీరం భౌతిక శరీరము తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినాక చిన్న వృద్ధాప్యం మనం ఎప్పుడైతే బాల్యం నుంచి బయటకు వచ్చి యవనంలోకి వచ్చేసరికి గత జన్మ స్మృతులన్నీ మనం అన్నీ వదిలేసిపోతాం. వెళ్ళిపోయి నేను నాది, నా సంసారం, నా కుటుంబం, నా కుక్క పిల్ల, నా బంధువులు, నా ఇల్లు, నాది నాది నాదిలో పడిపోయి నేనులో పడిపోయి నేను పరమాత్మని అనేది వదిలేసుకొని ఈ మాయలో పడిపోయి ఉన్నాం. ఈ మాయ నుంచి మళ్ళీ, ఎందుకంటే గత జన్మలో మనం తలుచుకున్న చేసుకున్న తపస్సు వల్లనే ఈరోజు మనకి స్వామివారు లభించారు, లేకపోతే ఆషామాషి కాదు. ఎందుకంటే పుట్టుకతో నాలుగు సంవత్సరాల వయసులో మా నాన్నగారు గురువు శిష్యులే, ఆయన వెళ్ళిపోయారు. నాలుగు సంవత్సరాల్లోనే ఆయన కాలం తీసుకొని వెళ్ళిపోయారు. గురువు కోసం పరితపించే వయసులోనే మా నాన్న గురువుగారు కాలం అయిపోయారు. ఆ గురువు కోసం నేను ఇరవై ఐదు సంవత్సరాలు నిరీక్షించాను. రెండు వేల ఐదులో పూజ్యశ్రీ భిక్షమయ్య గురూజీ వారు విశిష్టాద్వైత పరిపూర్ణ బ్రహ్మజ్ఞానాన్ని నాలుగు రాష్ట్రాల్లో అరటి జ్యూస్లా అందరికి అందిస్తూ యోగ మార్గంలో అందరినీ ముక్తాత్మ వైపు ప్రయత్నిస్తుంటే భిక్షమయ్య గురువు దొరికారు. ఆ గురువు దగ్గర శరణాగతితో పన్నెండు సంవత్సరాలు సేవ చేస్తే అక్కడి నుంచి ఇంకో మైలురాయి మన జీవితం ముక్తి. ఇంక ఈ జన్మకి ఇంకా ఎవరు వద్దు, మనం చేరుకునే గమ్యస్థానం ఇంకెక్కడో లేదు, ఆ గమ్యస్థానమే ఇక్కడికి స్వామి దగ్గర తీసుకొచ్చి వచ్చింది. స్వామి దాదాపు పది సంవత్సరాల క్రితం స్వామి దగ్గర రావడం జరిగింది. ఎందుకంటే ఇదివరకు చెప్పున్నాం, ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవురా. ఈ ఆత్మ నిశ్చలం కావాలంటే ఏం జరగాలి? ఎందుకంటే ఈ ఆత్మ అనేది అందరూ చెప్తుంటారు, ఆత్మ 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 అంటుంటారు, దివ్యాత్మ స్వరూపులు కూడా అని అంటున్నాం. కానీ ఈ స్థితిని మనం అనుభవించాలంటే ఇప్పుడు మనం కొద్ది కూర్చోవాలంటేనే చాలా కష్టంగా ఉంది, అవునా కదా? ఎందుకు చెప్పండి? చక్కగా అలసిపోయినాం, చక్కగా భోంచేసినాం, తర్వాత ఏం లేదు మనకి, ఏం లేదు, కరెంట్ లేదు, ఫ్యాన్ లేదు, ఇక సుఖమయ జీవనంలో పడిపోయినాం. ఇంకా ఆత్మ ఎక్కడ నిశ్చలం ఉంది? ఆత్మకి ఇవన్నీ అవసరమా? పంచభూతాలు, పంచకర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, తన్మాత్రలు, పంచప్రాణాలు, పంచపురాణాలు, ఇరవై తత్వాలు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇరవై నాలుగు తత్వాలతో కూడుకున్న ఈ దేహాన్ని బుద్ధి, చిత్తం, అహంకారం ఈ దా ఈ నాలుగు ఇరవై నాలుగు తత్వాలు దాటి ఉన్నది ఆత్మస్థితి. ఆ స్థితిలోకి మనం రావాలంటే ఎక్కడైతుంది? ఈ పంచభూతాలు ఏ ఒక్కటి తక్కువైనా కూడా మన కష్టమే కదా, అవునా కదా? మళ్ళీ ఇంతటి జ్ఞానాన్ని మనం ముక్తి పొందాలి పొందాలంటే ఫస్ట్ మొదట మనకి జ్ఞానం, బ్రహ్మ జ్ఞానం కావాలి. ఆ బ్రహ్మ జ్ఞానం ఎవరు ఇస్తున్నారు? ఇప్పుడు మార్కెట్లో మనకి సెల్ ఫోన్లు వచ్చాయి, మీడియా వచ్చింది. ఆ మీడియాలో ఎంతటి జ్ఞానం కావాలంటే అంత ఇస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు పాయసం తిన్నామా లేదా, ఎలా ఉంది? ఎందుకంటే మాలో కూడా ఇంద్రశాపలం బయటపడింది. కళ్ళు మూసుకొని స్వామి మనకి భగవద్గీత శ్లోకం చదువుతుంటే మంచి వాసనతో వస్తుంది పాయసం అనిపిస్తుంది. అంటే అక్కడ ఏమైంది, నేను ఇంద్రియాలు జయించాను ఇంద్రియాలు జయించాను అని అనుకుంటుంటాం. కానీ అక్కడ పాయసం తినాలి పాయసం తినాలి బాగుంది అంటే అక్కడికి వెళ్ళిపోయింది. ఏమైంది, మరీ శరీరం అనేది ఒకదాన్ని కోరుకుంటుంది. ఒకటి కోరుకుంటుంది అంటే నువ్వు ఎక్కడ ఉన్నావు, ఆత్మస్థితిలోకి ఇంకా రాలేదు. ఆత్మకి ఏమీ లేదు. ఇంకా ఆత్మ గురించి మనం చాలా ఎన్ని ఎన్ని రోజులు సంవత్సరాలు చెప్పిన సత్సంగం చెప్పుకో. అంటే ఇంతటి జ్ఞానం, చక్కటి జ్ఞానాన్ని స్వామివారు మనకి ప్రసాదించి ఉన్నారు. మళ్ళీ అంతటి స్వామివారికి లేదా ఈ యొక్క గురువు అందించిన మనకి వేదాలని అందించిన వ్యాసమహా వ్యాస మహానుభావులు ప్రజ్ఞాన బ్రహ్మ, అయనాత్మ బ్రహ్మ, తత్వమసి అహం బ్రహ్మస్మి నాలుగు వాక్యాలతో ఇక మన జీవితాన్ని పునీతులు గావిస్తూ ఐదో విధమైన మహాభారతాన్ని అందించిన వేద వేద వ్యాస మహర్షి వారైతేనేమి వాళ్ళందరూ కూడా ఈ సనాతన ధర్మాన్ని మనకి బోధిస్తూ ముక్త ముక్తి వైపు ప్రయాణం చేసుకుంటూ వెళ్ళారు. మళ్ళీ అంతటి వారికి మనకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలం చెప్పండి? ఎవరైనా ఈ గురువు యొక్క అందించిన జ్ఞానానికి, ఎందుకంటే గురువు కోరుకునేది ఎటువంటి ప్రతిఫలం ఉండదు. స్వామి ఏమన్నా ప్రతిఫలం కోరుకున్నారా మీతో? స్వామి ఎప్పుడన్నా ఏమన్నా మీకు అది తేవండి ఇది తేవండి ఏమన్నా అడిగారా? ఏమి కోరుకుంటున్నారు స్వామి చెప్పండి? మీరు నాలుగు వదలండి, మధుమాంసాలు, ఆ తర్వాత జూదం వ్యభిచారం, ఈ నాలుగు వదులుకోండి. ఆ తర్వాత కలిపురుషు అక్కడ వెళ్ళిపోతాడు, తర్వాత మీరు ఈ వైపు రావచ్చు అనుకుని ఇంతటి చక్కని జ్ఞానాన్ని ఇచ్చిన గురువుకి దక్షిణ మనం ఏమిస్తే ఈ ప్రపంచంలో, ఈ భూమండలంలో, ఈ పద్నాలుగు భవనాలలో ఏ వస్తువు ద్వారా కానీ గురు రుణాన్ని తీర్చుకునే లేదని చెప్తుంది శాస్త్రం. మళ్ళీ ఎట్లా గురు రుణం ఎలా తీర్చుకోవాలి, ఏ విధంగా తీర్చుకోవాలి? మరి స్వామి చెప్పాలి ఈ వాక్యానికి సమాధానం. నాకైతే తెలిసినంతవరకు సర్వస్వ శరణాగతామి, తండ్రి నీవు తప్ప, నీ పాదాలు తప్ప ఇంకా నాకు ఇంకా ఏమీ లేదు ఈ జన్మకి. చంటి పిల్లవాడు ఏ విధంగా అయితే తల్లి మీద ఆధారపడతాడో అదేవిధంగా మనం కూడా మన జ్ఞానాన్ని మన జ్ఞానాన్ని ఎక్కడ వదిలిపెట్టాలో పాపాగ్ని అనేది అవతల వడ్డు వదిలేసి రావాలా. ఇక్కడికి వచ్చి స్వామి దగ్గరికి ఎక్కువ ఎప్పుడైతే మనం వస్తామో, ఆ పాదాలు పట్టుకుంటామో, సర్వం నేనే, ఇందులో సందేహమే లేదు. ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్న భక్తులు ఎంతోమంది చెప్తుంటారు స్వామి గురించి, అంతా స్వామి చూసుకుంటున్నారని. అవునా కదా? అవునా కదా చెప్పండి? ఇంకా ఏం కావాలండి? చూడు, మా తండ్రి గారు నాలుగు సంవత్సరాలు వెళ్ళిపోయారని చెప్పా. మళ్ళీ ఈ తండ్రి తండ్రి ఉన్నా కూడా ఇంతటి బాధ్యత తీసుకోలేడు. అది ఎందుకంటే ఆ అనుభవం పొందుతున్న నాకు తెలుసు. అన్న, చెల్లి, భార్య ఎంతమంది ఉన్నప్పటికీ వాళ్ళందరూ కూడా గురువుకి అందరూ తక్కువే.
ఎందుకంటే చంటి పిల్లవాడిని ఆ మాయబొమ్మలతో ఆడిస్తూ ఆడిస్తూ సత్యం వైపు ఏ విధంగా అయితే తల్లి తీసుకొని వస్తుందో, ఈ యొక్క బాహుబంధాలలో, ఈ యొక్క భౌతిక జీవితంలో, ఈ మెటీరియల్ లైఫ్లో మనం ఇరుక్కున్న వాళ్ళని స్వామి నెమ్మదిగా రేణి చెట్టుకి వేసిన చీరని కొంగుని ఎలా విడదీసుకుంటూ విడదీసుకుంటూ వస్తూ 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 ఆ రేణుకొంప నుంచి వదిలించేసి ఆ వస్త్రంతో శరీరం దా దాక్కు దాచుకునే విధంగా స్వామి మనకు ఐహిక బంధాల నుంచి దూరం చేసుకుంటూ చేసుకుంటూ మన మన స్వామి తపస్సు ప్రారంభించిన రోజు చాలామంది కూడా సన్యాసం యోగం ఇచ్చారు, దీక్ష ఇచ్చారు. అంటే చెప్పండి మరి, మళ్ళీ ఎన్ని బంధాలు ఇరుక్కున్నా మనం పుట్టుకతో ఏమన్నా ఇది పుట్టామా? బ్రాహ్మణులే పుట్టామా? లేదు కదా. మరి ఆయన స్వామి కఠినంగా కఠిన పదాలతో మన హృదయాలను బాగా, అది ఎట్లుంటాయంటే మాటలు స్వామి గుణపంతో కొట్టినట్లు ఉంటాయి. ఇక్కడ కాదు, ఎందుకంటే నేను ఏమి చేస్తున్నాను, స్వామి ఏం చెప్తున్నారు, మన సనాతన ధర్మం ఏం చెప్తుంది, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆత్మ విమర్శ అండ్ పరామర్శ ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడు మాత్రం మనం నిలబడగలం. ఇవన్నీ వద్దు స్వామి, నాకు శరణాగతి ఆమె తండ్రికి నువ్వు తప్ప నాకేం లేదు అని కింద స్వామిని పట్టుకున్నామంటే అన్నీ ఇస్తారు. ఇందుకు నా జీవితమే ఇక్కడికి నేను వచ్చిన ఈ పది సంవత్సరాలు దాదాపు అయిపోయింది. ఈ పది సంవత్సరాలు నేను పొందిన అనుభూతులు జీవితం. ఎందుకంటే స్వామి గురించి ఎంత చెప్పినా తక్కువే, జ్ఞానం స్వామి చెప్పంది లేదు, నేను చెప్పేది ఏమీ లేదు, అవునా కదా? స్వామి చెప్పని విషయం అంటూ ఏం లేదు, అన్నీ చెప్పి ఉన్నారు స్వామి గురించి. సత్సంగం ఉపన్యాసం గురించి మనం చెప్పడం అనేది అజ్ఞానమే. ఎందుకంటే సూర్యభగవాన్ని ముందరతో టార్చ్ లైట్ వేస్తే ఆయన వెలుగును మనం కీర్తించినట్లయితుంది. స్వామి దగ్గర మనం ఏ జ్ఞానం పొందు, కానీ స్వామితో నేనేమి పొందాను అనేది మూడే మూడు వాక్యాలు. ఈ జన్మకి సంతానం యోగ్యం లేదు స్వామి, నాకు వివాహమైనప్పటి నుంచి సత్మార్గం సత్పురుషుడై ఉన్నవాడిని సంతానం ఇస్తే ఇవి, లేకపోతే ఈ జన్మకు నాకు వద్దు అనే మాటతో నేను అలా కట్టుబడి ఉన్నా. ఇరవై ఏడు సంవత్సరాలు అయింది, నాకు సంతానం లేదు. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత స్వామి వస్తే మా మా మిస్సెస్ అడిగింది, ఎందుకమ్మా సంతానం, నేనున్నాను కదా సంతానం తీసుకొని లక్షణంగా మీరు హాయిగా ఆశ్రమం కట్టుకొని ఈ యొక్క సనాతన ధర్మాన్ని అంటే, లేదు స్వామి నాకు కావాలా సంతానం అని కోరింది మా మిస్సెస్ మా ఆవిడ. వెంటనే స్వామి కానిలమ్మా నీకు సంతానం కావాలా అని మాట తీసుకొని స్వామి సంతానం ఇచ్చారు. ఇంకేం కావాలో చెప్పండి. వచ్చినాడు కదా బాబు, ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, పన్నెండు పదమూడు నెలలు అయింది. తర్వాత ఇరవై సంవత్సరాల నుంచి రెండు వేల ఐదు నుంచి నేను ఆశ్రమం కట్టాలి కట్టాలి ఆశ్రమం కట్టుకోవాలి ఆశ్రమం కట్టుకోవాలి ప్రశాంతంగా ఉండాలి ముక్తి పొందాలి అని ఆశ్రమం సంకల్పం పెట్టుకుని వచ్చిన. ఎప్పుడు ఉండేది, ఎన్ని అగ్నిహోత్రాలు చేసి నేను సంకల్పం పెట్టుకున్నాను. దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు సత్సంగాలు చెప్పి ఉన్నా. అందులో అగ్నిహోత్రం చేసిన ప్రతిరోజు సంకల్పం, స్వామి ఆశ్రమం సనాతన ధర్మోత్తరానికి ఆశ్రమం కావాలి సనాతన అని కోరుకునేవాడిని. కానీ అది కూడా మొన్న మాఘమాసంలో స్వామి శంకుస్థాపన చేయించారు. ఈ శ్రావణ మాసంలో గురు నిలయం ఓపెనింగ్ అవుతుంది. ఇంకేం కావాలి చెప్పండి? ఒకటి అయిపోయింది, రెండు అయిపోయింది, సంతానం అయిపోయింది, ఆశ్రమం అయిపోయింది, ఇంకేం కావాలి? ఏదో పది సంవత్సరాలు ఉద్యోగం చేసుకుని ఈ సనాతన ధర్మం వైపు వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా ఎవరు ఇస్తున్నారంటే నేనేది కోరుకోలేదు, స్వామిని శరణాగతి. ఎందుకంటే చాలామంది గురువు దగ్గర ప్రవేశిస్తాము, మన విడివిడి జ్ఞానమో లేదా జ్ఞానం ద్వారా, కానీ స్వామి దగ్గర మనకు కావాల్సింది ఏంటంటే శరణాగతి, కానీ సంపూర్ణ విశ్వాసం అనేది ఉండదు.
సంపూర్ణ విశ్వాసం అనేది మనకి చెంత ఉంటే ఈ జన్మకి చింత, ఇందాక చింత గురించి మాట్లాడుతున్నారు అక్కడ చెట్టు కింద కూర్చొని, ఇంకా చింత ఎందుకయ్యా స్వామి ఉండంగా అన్ని దండగా కదా చెప్పండి, అవునా కదా? ఎందుకంటే స్వామి గురించి ఎంత చెప్పుకున్నా కూడా అది యొక్క సంపూర్ణ విశ్వాసంతో సంపూర్ణ శరణాగతితో స్వామి పాదాలు పట్టుకుందాం. ఎందుకంటే చాలామంది అంటుంటారు, నేను ఇన్ని చేసి ఉన్నాను కదా, నాకు ఈ జన్మలో ముక్తి లేదు కదా అని. స్వామి చెప్తున్నారు, ఇప్పటి నుంచైనా మీరు స్వామి చెప్పినట్లు సనాతన ధర్మం చెప్పినట్లు సాధన జపం చేసుకుంటండి, తరించండి. ఎన్నో విషయాలు చెప్పినారు. ఇంతటి మహోన్నతమైన గురు పౌర్ణమి రోజు స్వామి గురించి మాట్లాడుకునే అవకాశం కల్పించినటువంటి మహర్షి సద్గురు sripremanandaswami వారి దివ్య పాదపద్మలకు నమస్కారం ఇస్తూ ఇక్కడ వచ్చిన ఆత్మ బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారంతో ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వస్తి.